రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సందర్భంగా కొంతమంది వైసీపీ కార్యకర్తలు కానీ, లేకపోతే వైసీపీ వాలంటీర్స్ అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది కార్యకర్తలు కానీ ఓటర్స్ ప్రభావితం చేసే విధంగా మాట్లాడుతున్నారని మా దృష్టికి వచ్చింది. మీరు కనుక వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేస్తే మీకున్నటువంటి సౌకర్యాలని క్యాన్సిల్ చేస్తామని, పైగా మీరు ఓటు వేస్తుంటే మీ ఓటు ఎవరికి వేస్తారో మాకు తెలిసిపోతుంది, తెలిసిన తర్వాత తద్వారా మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి చాలా చోట్ల నుంచి మాకు రిపోర్ట్లు అందాయి. దయచేసి ఓటర్స్ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి కళ్ళబుల్లి మాటలు నమ్మకండి. మీరు ఎవరికి ఓటు వేసారో అది ఎవరికి తెలియదు. మీ ఓటు గోప్యంగా ఉంచబడుతుంది. ఓటు మీ జన్మ హక్కు. ఓటు వేయటం అనేది రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు. ఈ హక్కును ఎవరు పోగొట్టుకోకండి. మీరు ఎవరికి వేసినా సరే ఎవరికి తెలియదు. దయచేసి వాళ్ళ బెదిరింపులకి వాళ్ళ మాటలకి నమ్మకండి. మిగతా వాళ్ళందరికీ చెప్పండి. Thank you.